నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఏంద్రో ఉసిరికాయలు తెచ్చినవా?
కొంప
కొంపదీసి ఉసిరికాయలు తందూరి చేస్తున్నావు ఎట్టా? ఓ బుద్ధున్నాడు ఎవరైనా ఉసిరికాయలతో తందూరి చేస్తారా? అది నీకు లేదు కాబట్టే కదరా నిన్ను అడిగేదా. ఏందన్నా అవులేనా ఎట్టా? సరే సర్లే రా, వాడితే ఏం చేస్తున్నావు చెప్పు. మా అడవిలో ఉసిరికాయలు కాస్తే ఊరగాయ పెట్టుకుందామని ఇంటికి తెస్తే మా మామ వచ్చి, ఒరే usirikaya juice చేయకూడదురా, ఆరోగ్యానికి చాలా మంచిదే, 10 మందికి ఉపయోగపడద్దా అనేసరికి మిక్సీలో usirikaya ముక్కలు, బెల్లము, అల్లము, జీలకర్ర, పుదీనా వేసి మిక్సీ ఆడించుకొని జ్యూస్ బయటికి తీసి జల్లెడతో తేరబెట్టి గ్లాస్ లో పోసుకొని ఆ జ్యూస్ ఎంత బాగుంటుందో అని ఆత్రంతో ఒక్క గుట్టక తాగినానయ్యా. బా రకరకాలుగా ఘోరంగా ఉంది. నేనేదో జ్యూస్ తాగుతున్నాను, మా అల్లుడు వచ్చి ఒక్క గుట్టక తాగోడు ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్ట పెడుతుండు. మా కున్ని గాని తాగమంటే గుడ్డల నిండా పోసుకొని ఘోరంగా ఉంది వాని. ఇంగిట్ట కాదని మా మాంకాడికి ఎత్తుకొని పోయి, ఓ ఇట్టాడితే నువ్వు చెప్పేది అని అడిగితే, ఏంద్రా ఇట్టి నేను తాగుతా అని తీసుకొని ఒక గుట్టక తాగి అబ్బా భలేగుందిరా అంటుండు. ఇదేంద్రో స్వామి ఈయనక బాగుంది మనకేం బాగలేదు అనుకోని కళ్ళు మూసుకొని గుట్ట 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 తాగితే అబ్బా భయంకరంగా ఉందిరా నాయన. నేను తాగుతా ఉంటే మల్లుడు మళ్ళీ వచ్చి, ఓ ఇటుదా మామ నేను కూడా తాగుతా ఈసారి అని తాగి వాడు చూడండి ఎట్ట ఎక్స్ప్రెషన్ పెడతాడు. ఏంది మామ ఇంత ఘోరంగా ఉందంటే ఆరోగ్యానికి ఉపయోగపడే ఇట్టే ఉంటాయి రా నిండు గానీ మీరు పోతా లైక్ కొట్టిపోండి.